నమస్తే, MTV telugu digital media. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు రకరకాల వ్యూహాలు ఎత్తుగడల మధ్య నడుస్తున్న క్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరో సంచలనం కలిగే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా బలంగా అభ్యర్థులు కానీ ఆయా నియోజకవర్గాల నాయకులు చాలా బలంగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఇటీవల కాలంలో అన్ని పార్టీలు బీసీ కార్డులు పట్టుకున్నాయి. బీసీ ఓట్ బ్యాంకును తన వైపు తిప్పుకోవడానికి జనసేన పార్టీ ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం పైన కన్నేశాడు కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని జనసేన వైపు టర్న్ అయితే బీసీ ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాయి. మరి అదేవిధంగా ysrcp కూడా ఈసారి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బీసీలకి నర్సాపురం పార్లమెంటు బీసీకి గూడూరు ఉమాబాల గారికి ఇచ్చారు. ఏలూరు పార్లమెంటు కారుమూరు సునీల్ కుమార్ గారికి బీసీ అభ్యర్థికి, నర్సాపురం పార్లమెంటు శెట్టిబలిజ సామాజిక వర్గం, ఏలూరు పార్లమెంటు కారుమూరు సునీల్ కుమార్ గారు యాదవ్ సామాజిక వర్గం. ఈ నేపథ్యంలో మరి బీసీ జపం పట్టుకున్న రాజకీయ పార్టీలు, మరి అదే బీసీలో చాలామంది ysrcp నమ్ముకున్న వాళ్ళు, ఎన్నో ఏళ్ళుగా పార్టీ నమ్ముకున్న వాళ్ళు బీసీలు అందరూ కూడా చాలామంది తీవ్ర మనస్తాపానికంటే వెనక నుంచి వచ్చిన వాళ్ళు టికెట్లు ఇచ్చారు, ప్రస్తుతం పార్టీలు కొనసాగారు, టికెట్ ఇవ్వట్లేదని ఇవ్వలేదని ఆవేదనతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ఒక కీలకమైన మహిళా నేత, ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చెందిన ఒక మహిళా నాయకురాలు త్వరలో వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టు మనకున్న సమాచారం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బీసీలు వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. మరి ఈ మహిళా నాయకురాలు ఎప్పటి నుండో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. 2009లో వేరే పార్టీలు అంటే ప్రజారాజ్యంలో నుండి కాంగ్రెస్, తర్వాత వైసీపీలోకి వచ్చారు. మరి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నారు, ఒక బీసీ మహిళగా ఉన్నారు. ఎప్పుడైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బీసీ అభ్యర్థుల్ని ఎంపీ అభ్యర్థులు ప్రకటించారో అప్పటి నుండి ఆ మహిళ తీవ్ర స్థాయిలో పార్టీ అధిష్టానం పైన, అదేవిధంగా ఆ మహిళకి ఎంపీ టికెట్ రాకుండా అడ్డుకున్న ఎమ్మెల్యేల పైన కొంత ఆవేదనతో చాలా తీవ్రంగా ఉద్వేగంతో ఆగ్రహంతో కావాలని చెప్పి 2024 ఎన్నికల్లో ఎంపీ బరిలో ఉండనీయకుండా అడ్డుపడ్డారు ఎమ్మెల్యేలు ఒకళ్ళిద్దరు అని ఆ మహిళా నాయకులు చాలా చోట్ల చాలామంది దగ్గర, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో పెద్దల దగ్గర కూడా వాపోయినట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలోనే ఒక కొత్త సంచలనం కలిగే సమాచారం ఏంటంటే 2-3 రోజుల క్రితమే ఏలూరు పార్లమెంటుకు సంబంధించిన టీడీపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారిని కలిసినట్టు ఒక ఫోటో బయటికి నిన్న మొన్న బయటకు వచ్చింది. ఇంకా అధికారికంగా ఎక్కడ బయటకు రాకపోయినా మరి రకరకాల రూపంలో ఇవాళ సోషల్ మీడియా స్పీడ్గా ఉంది కాబట్టి మరి ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒక మహిళా నేత, కార్పొరేషన్ చైర్మన్, బీసీ మహిళా నాయకురాలు, ysrcp చెందిన మహిళా నాయకురాలు 2-3 రోజుల క్రితమే పుట్టా మహేష్ యాదవ్ను కలిసి మాట్లాడినట్టుగా ఒక ఫోటో బయట చక్కెర్లు కొడుతుంది. మరి ఆ మహిళా నాయకురాలు మరి 2-3 రోజుల్లో లేదా ఒక 10 రోజుల్లో, వారం రోజుల్లోనే వైఎస్ఆర్సీపీని వీడి మరి టీడీపీలో జాయిన్ కాబోతున్నారని ఒక సమాచారం. మరి ఆ మహిళా నాయకురాలకు ఒక భారీగానే టీడీపీ అధిష్టానం భారీగానే ఒక ఆశించిన విధంగా ఆవిడకు ఒక మంచి పదవి కూటమి అధికారంలోకి వస్తే ఆ రాష్ట్ర స్థాయిలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్ మహిళా నాయకురాలికి పెద్ద పదవి ఇచ్చి ఆ పెద్ద పదవి ఆశించారని ఇవ్వడానికి కూడా టీడీపీ అధిష్టానం ఒప్పుకున్నట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా మరి పుట్టా మహేష్ యాదవ్ టీడీపీ ఎంపీ అభ్యర్థితో రాష్ట్ర స్థాయిలో ఉన్న ysrcp మహిళా కార్పొరేషన్ మహిళా నాయకురాలు, బీసీ నాయకురాలు, కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చెందిన ఒక మహిళా నాయకురాలు పుట్టా మహేష్ యాదవ్తో ఉన్న ఫోటో ఇవాళ పెద్ద సంచలనంగా మారింది. మరి 4-5 రోజుల్లో మరి మహిళా నాయకురాలు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. మరి ఒక విధంగా అలాంటిదైతే వైఎస్ఆర్సీపీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి పెద్ద షాకే తగిలే అవకాశం ఉంది. మరి 2-3 రోజుల్లో మరి ఆ మహిళా నాయకురాలు వైసీపీలోనే కొనసాగుతారా, లేకపోతే 2029 రాజకీయ ప్రణాళిక ప్రకారం వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తారా, లేదు అంటే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ సమీకరణలో ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఆ వైసీపీ బీసీ నాయకురాలు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కన్నా మహిళా నాయకురాలు రాజకీయ ఎత్తుగడ ఏ విధంగా ఉండబోతుందో 2-3 రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.